హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే నాటేసి నెల రోజులు దాటిపోయింది. ఎట్లా ఫస్ట్ స్ప్రే చేసుకోవాలి కనుక ఆల్రెడీ అక్కడక్కడ కనబడుతుంది, ఇట్లా అక్కడక్కడ మొక్కలు చనిపోడు, ఎర్రబడుడు, ఇటువంటి లక్షణాలు కనబడుతున్నాయి. అందుకోసమే ఫస్ట్ స్ప్రే చేద్దామని ఇలా ఫిక్స్ అయిపోయినాం. ఇవాళ ఏంటంటే ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగు మందు, ఫంగిసైడ్ రెండు కలిపి ఇలా స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం. జింక్ లోపం కూడా ఉన్నట్లు కనిపిస్తుంది ఇంకా ఆల్రెడీ ఫంగిసైడ్కి లైట్ జింక్ వస్తుంది. ఇగో ఇది మల్లిక అని, ఇది ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు, అంటే మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, ఎటువంటి రకాల పురుగులకైనా ఇది బాగా పనిచేస్తుంది. ఇది రెండు ఎకరాల చిల్లరకు రెండు వందల ఎంఎల్ అంటే ట్వంటీ ఎంఎల్కి ఒకటి. నెక్స్ట్ ఇది ప్రోగ్రెస్ అంటే ప్రోబినిప్ అంటే ఇది అంట్రకాల్ టైపు, ఇది ఫంగిసైడ్. ఇది వరిలో ఫంగిసైడ్స్ అంటే ఎర్ర పడుతుంది కదా, బ్లాస్ట్ అవుతుంది కదా కొసలు, ఈ బ్లాస్ట్కు మరియు జింకును కూడా కొంచెం కవర్ చేస్తుంది. లైట్ జింక్ ఉంటుంది ఇందులో, జింక్ లోపం వల్ల కూడా ఇది అవుతుంది కనుక దీన్ని కూడా కలుపుకుంటాను. ఇది వన్ కేజీ రెండు ఎకరాల చిల్లరకు వస్తుంది అన్నారు. ఓకే, దీన్ని ఏ విధంగా అంటే ఒక బకెట్లో పోసుకొని పన్నెండు పంపులు స్ప్రే చేయమన్నారు. రెండు ఎకరాలకు పన్నెండు పంపులు అంటే ఒక్కొక్క ఎకరానికి ఐదు పంపులు, ఆరు పంపులు. దీన్ని బకెట్లో కలుపుకొని, ఇది ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ స్ప్రేలా జింక్ లోపం వల్ల కూడా చాలామందికి తెలియదు. ఆ జింక్ లోపం కూడా అది పురుగు అనుకుంటారు, ఫంగిసైడ్స్ అనుకుంటారు. మరియు నీళ్ళు ఎక్కువగా వాటర్ ఎండక, భూమి ఎండక కూడా ఈ విధంగా కనిపిస్తే కూడా మనం చల్లుకున్నాం. కాకపోతే కొంచెం నిర్ధారణ చేసిన తర్వాతనే ఇది చల్లుకోవచ్చు. ఓకే, ఇందులో ఆరు లోటలు పోసినాం, అంటే సగం సగం లోట పన్నెండు స్ప్రేలకు పనిచేస్తుంది కనుక ఆరు లోటలు పోసినాం. ఇక దీంతో పాటుగా ఇన్సెక్టిసైడ్స్ రెండు రకాలు, దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా పౌడర్ లెక్క ఉన్నది ఇది. కొంచెం ఆయిల్ కూడా వేయమన్నారు కానీ ఆయిల్ వేయలే, అవసరం లేదు, దీనిలోనే వస్తా అన్నారు. దీన్ని మంచిగా కలుపుకొని ఒక పంపుకు సగం మగ్గు లోట పోసుకుంటూ దీంతోపాటు ఆ ఇన్సెక్టిసైడ్స్ ఈ సంవత్సరం ఎక్కువనే వస్తున్నాయి, పొలాలు బాగాలేవు. దీంతోపాటు ఇన్సెక్టిసైడ్స్ కూడా ఒక ట్వంటీ ఎంఎల్ కలుపుకుంటాను. ఇది ఒక ట్వంటీ ఎంఎల్, అది సగం లోట కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఒక వారం పది రోజుల వరకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఏంటంటే లైవ్ మనం చేసే పనులే మనం చూపెడతా ఉంటాం. ఎవరు చేసిన పనులు మనం చూపెట్టాం. మన పొలానికి మనం ఏదైతే స్ప్రే చేస్తామో అదే చూపెడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.